Hi all, welcome back to my channel Poojiworld one two three. So ఈ వీడియోలో ఏంటంటే నేను ఫస్ట్ టైం ఇట్లాంటి exhibition అనేది నేను ఎప్పుడూ చూడలేదు. సో ఫస్ట్ టైం అనుకోవచ్చు ఇంత అందమైన exhibition అనేది చూడడం. అంటే నిజంగా london ఇలా ఉంటుందా, అబ్రాడ్ ఇంత అందంగా ఉంటుందని నాకైతే తెలియదు. మేము ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. మా వారు దుబాయ్లో జాబ్ చేసేవాళ్ళు. ఆయన కూడా నిజంగా దుబాయ్ ఎంత బాగుంటుంది అంటే వాళ్ళ మెయింటెనెన్స్ కానీ వాళ్ళు ఉంచే ఆ నీట్నెస్ కానీ దాన్ని మనం ఫిదా అయిపోతాం, అంత బాగా ఉంచుతారు. స్వచ్ఛ టికెటే నాకు ticket hundred rupees per head, చిన్నపిల్లలకు కూడా త్రీ ఇయర్స్ లోపు అయితే ఫ్రీ అన్నారు. సో టికెట్ తీసుకొని వెళ్ళాం. అయితే ఓవరాల్గా అయితే ఎంత బాగుందంటే చెప్పడం కన్నా చూస్తేనే కళ్ళు అబ్బా అనిపించింది. చూపించే విధానం కూడా చాలా బాగుంది. మేము లైవ్గా చూసాం, చాలా బాగుంది అనిపించిందండి. చూసారా, స్టార్టింగ్ ఎంట్రన్స్ చూసేసరికి వావ్ అనిపించింది, చాలా బాగుంది. ఈ దీన్నే అనుకుంటా టికెట్లు బాగా ఎక్కువ కాస్ట్ పెట్టారు. లిటరల్లీ మీరు నేను చెప్పడం కన్నా vizianagaramలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంది. ఆ రాయల్ లుక్ కానీ అంత బాగుంది. మా పాప అది టచ్ చేయకూడదు అక్కడ, తను వెళ్ళి టచ్ చేసేస్తుంది. ఆ టచ్ చేయకూడదు అని చెప్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. ఆ లైటింగ్ కానీ ఆ లీవ్స్ అక్కడ అలానే ఉంటాయి కదండి కంట్రీలో, అలానే పెట్టారు. మొక్క డ్రై అవి అంటే ఎండిపోతే నా కలర్స్ అనేది చేంజ్ అవుతాయి. సో చాలా బాగుంది. స్టార్టింగ్ ఇలా ఉంటుంది ఎంట్రన్స్. అక్కడ ఫోటో తీసుకుందాం అనుకున్నా, మా పాప అసలు సపోర్ట్ చేయలేదు, సో అలా అవ్వలేదు. ఓవరాల్ వ్యూ ఇలా ఉందండి. Vizianagaram వచ్చిన తర్వాత మేము చాలా బాగా ఎంజాయ్ చేసింది ఏంటంటే exhibition ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. అక్కడ టచ్ చేయకూడదు అంటున్నారు, టచ్ చేస్తున్నాం మేము.
ఇది నెక్స్ట్ అండి. దాని నుంచి ఇంకా వచ్చేసరికి ఇది నెక్స్ట్ లైన్ అనుకోవచ్చు. సో londonలో ఏవేవి ఉన్నాయి ప్రతిదీ ఇంకా అక్కడ పెట్టారు. exhibition టైప్, exhibitionలో సిటీస్ కానీ అండ్ షాప్స్ కానీ the best places ఏమైనా ఉంటాయో అవన్నీ చూపించారు. చాలా బాగుంది. అది అసలు ఇలా చూస్తే నాకు నిజంగా londonలో ఉన్నట్టే అనిపించింది. మీరు కానీ ఒకవేళ చూడకపోయి ఉంటే వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా london వెళ్తే ఇలా ఉంటుందా, londonనే ఇండియాని తీసుకొచ్చినట్టు అనిపించింది. I mean Vizianagaram తెచ్చేసారు అన్నట్టు అనిపించింది. ఆ రోడ్లు కానీ సైడ్ ఆ కూర్చునే బెంచెస్ చాలా బాగుంది. సో మా పాపకి అదే టైంలో ఫీడింగ్ పెడుతున్నా, దొరికింది కదా బెంచ్ అని చెప్పి. చాలా బాగుంది. పిక్స్ బాగా అయితే తీసుకోవచ్చు. ఎంజాయ్ చేసామండి. అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎప్పుడు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారు చూడండి, నేనైతే ఇలాంటి exhibition ఎప్పుడూ చూడలేదు. londonనే తెచ్చేసి పెట్టేశారు చూసారా. బుక్ స్టోర్ అంట. ఇది అక్కడ వాడే ఫోన్ ఎట్లా ఉంటుంది, ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఎలా వాడే టెలి టెలిబూత్ అంటారు సంథింగ్ ఏదో అంటారు కదా, టెలిఫోన్స్ టైపు. మన ఇండియాలో కూడా ఇలాంటివి ఉండేవి, కానీ మనకి ఒక అద్భుతంలాగా అనిపించింది. అదర్ కంట్రీస్వి ఇక్కడ చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. వాళ్ళు మన ఇండియాకి వస్తే అదే ఫీల్ అవుతారు నేచర్ని ఎక్కువగా. ఇది వింటేజ్ షోరూమ్ అంట ఇదంట. సో ఫేమస్ అనుకుంటా, నాకు అంతగా ఐడియా లేదు. మనం ఇండియాలోనే తప్ప అదర్ కంట్రీస్కి వెళ్ళే ఛాన్స్ లేదు. The shop that must not be named. So అట్లాంటివి జనరల్ స్టోర్ ఇదంట. సో అన్నీ londonలో ఫేమస్ ప్లేసెస్ అన్నీ పెట్టారు. చాలా బాగుంది. ఆ లీవ్స్ చూసారా, కలర్స్ చాలా బాగుంది. చూ ఇలా వీడియోలో కన్నా రియల్గా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది. ఇది నెక్స్ట్ the second selfie అని అలా వెళ్తుంటే ఇది ఇంకోటి బ్లూ కలర్లో, అంటే అక్కడ మంచు ఉంటుంది కదా, సో అది మంచు పర్వతాలు అంటారు కదా, ఇంకా అలా అదొక పోస్టర్స్ లాగా మొత్తం పెట్టారు.
చాలా అంటే చాలా బాగుందండి. వీటి కోసమే రావచ్చు, exhibition లో తిరగడానికి కాకుండా ఇవి చూడడానికి మాత్రం రావచ్చు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా పెద్దమ్మ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ప్రతిదీ పిన్ టు పిన్ ఎంజాయ్ చేయడం అంటే ఇంకా ఇందులో ఎంజాయ్ చేయొచ్చు. చూసారు, అక్కడ బటర్ఫ్లై ఉంది, అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మా చిన్న పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. లైటింగ్స్ ఎక్కువగా ఉంటే పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు కదా. ఫుల్ లైటింగ్స్ ఉండడం వల్ల తన కళ్ళు అస్సలు వేయలేదు, నిద్రపోలేదు. తను బాగా ఎంజాయ్ చేసింది. exhibition లో ఏవి కొనలేమండి. పది రూపాయలు కాస్ట్ అయితే అక్కడ థర్టీ రూపీస్ చెప్తారు. అస్సలు ఏం కొనలేం. జస్ట్ నా ఒపీనియన్ ఏంటంటే window shopping is the best అనిపించింది. చూడడం వచ్చేయడం అంతే అనిపించింది. కానీ తప్పదు కదా, చిన్నపిల్లలు ఇంకా చిన్నపిల్లలతో వెళ్తే ఇంకా అన్నీ మనం కొన్నైనా కొనాల్సిందే అన్నట్టు అనిపించింది. వాళ్ళు మారం చేస్తే ఇంకా అక్కడ పరువు పోద్ది కాబట్టి కొన్ని తీసుకున్నాం మా పాప కోసం. బ్యాంగిల్స్ మేము అంతగా నేను అంతగా బ్యాంగిల్స్ ఇలా అట్లాంటివి ప్రిఫర్ చేయను. సో నేను తీసుకోలేదు, జస్ట్ విండో షాపింగ్ అన్నట్టు చూసాం. బట్ చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. అన్నీ ఫిక్స్డ్ రేట్లేనండి, మనం ఏవి బేరం ఆడలేము. దేనికన్నా బయట కొనుక్కుంటే బేరమైనా ఆడితే ఒక పది రూపాయలు తగ్గిస్తారు. కానీ exhibition లో పిల్లలతో వెళ్తే మాత్రం ఫిక్స్డ్ రేట్లతోనే కొనుక్కోవాలి. చూసారు కదా, అవి ట్వంటీ రూపీస్ అంట ఆ క్లిప్లు అవన్నీ. మా పాప వెనక ఏంటిది బాస్కెట్ పట్టుకొని తిరుగుతుంది, మమ్మీ అది కొని ఇది కొని ఇది కొని అని. బట్ నేను ఏవి అంతగా ప్రిఫర్ చేయలేదు. మెయిన్ మెయిన్ తనకి పెన్సిల్స్ అని కొంచెం ఉంటాయి కదా, ఇంకా అట్లాంటివి తీసుకున్నాను.
జ్యువెలరీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా క్రిస్టల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అండి. అదిగోని చూసారా, నాకైతే నచ్చింది. కానీ నేను యాక్చువల్గా పెట్టుకోను, నాకు రోల్డ్ గోల్డ్ పడదు, ఇయర్స్కి ర్యాషెస్ లాగా అట్లా వచ్చేస్తాయని నేను తీసుకున్నా మ్యాక్సిమం. అయితే చూడడానికి అయితే ఎంత బాగుందో, నాకు అది బాగా నచ్చింది. పింక్ అండ్ వైట్ స్టోన్స్ ఉండి అవన్నీ నాకు బాగా నచ్చాయి. అబ్బా అనిపించింది తీసుకున్న తీసుకొని నేను పెట్టుకోవడం పెట్టుకోను, చూసుకోవడం వరకే. అది సిక్స్టీ రూపీస్ అంట. మీకు రీజనబుల్గా అనిపించిందో లేదో చెప్పండి. నేనైతే అవి పెట్టుకోను కాబట్టి నాకు దాని కాస్ట్లు కూడా నాకు తెలియవు. చిన్న పాపకి ఇంకా అయిపోయింది అది, ఇంకా అది పట్టేసుకుని తను కొందాం అనుకున్నా కానీ అప్పుడే పెట్టకూడదు కదా. సో పెద్ద పాపకు చూస్తున్నా. దానికి రీసెంట్గా హెయిర్ కట్ చేసా, లాంగ్ హెయిర్. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు లాంగ్ హెయిర్ అనేది నేను ప్రిఫర్ చేయనండి. ఇంకా పేలు పట్టేయడం ఇంకా చాలా చిరాగ్గా ఉంటుంది. సో నేను తనకు కొంచెం పెరిగితే చాలు చాలు కట్ చేసేస్తాను. ఇంకా హెయిర్ క్లిప్ తీసుకున్నాను, అది ఫిఫ్టీ పడింది, ఫిఫ్టీ కాస్ట్ అరౌండ్. సో ఓవరాల్గా వ్యూ ఎలా ఉందండి. షాప్స్ అయితే చాలా ఎక్కువ పెట్టారు, కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కోవడమే ఇంకా అన్నట్టు. ఇది గోలీ సోడా అంటే నేను ట్రై చేయలేదు, చిన్న పాప ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి నాకు కోల్డ్ చేస్తే ఇంకా తనకి కోల్డ్ చేస్తుందని నేను ట్రై చేయలేదు. వాళ్ళ డాడీ ఉండి పాప పెద్ద పాప తాగారు. అండ్ ఇక్కడ నాకు మా వారు నా మీద జోక్ వేశారు, మా దయ చూడడం తప్ప ఏది కొందని చెప్పి. చూస్తానండి నేను అంతే, బయట కొన్ కొంటా కానీ నేను exhibition లో ఏది ప్రిఫర్ చేయను. మ్యాక్సిమం అదే కాస్ట్తో మనకు కొంచెం మంచి క్వాలిటీ మంచి వస్తాయని చెప్పి నేను exhibition కి ఎప్పుడు ప్రిఫర్ చేయను. ఏవో చిన్న చిన్న పిల్లలకి అనేది తప్ప నేను హ్యాండ్ బ్యాగ్స్ కానీ చెప్పల్స్ కానీ అట్లా నేను ఏమీ కొనను. ఇంకా అది అయిపోయింది కదా, ఏవో ఫన్ ఉంటాయి కాబట్టి ఫన్ ఇంకా నేను మా పాప ఆడుతానంది, సో తను ఆడుతుంది. ఇవి వాటిలో అంట వెయ్యాలంట. ఓవరాల్గా కౌంట్ చేస్తారు, ఏది వస్తే అది ఇస్తారు. అది టికెట్ ఫార్టీ రూపీస్. మాకు వచ్చింది మాత్రం చాలా ఎక్కువ వచ్చిందండి, చాలా పెద్దది. మీరు చూస్తేనే షాక్ అయిపోతారు ఎంత ఏమొచ్చిందో.
చూసారా, నలభై రూపాయలు పెడితే పది రూపాయలది వచ్చింది గిఫ్ట్. పాప అయినా పిల్లలు మా పెద్ద పాప చాలా హ్యాపీగా సాటిస్ఫై అయింది. ఏంటంటే మమ్మీ నేను గెలిచాను గెలిచాను అని చెప్పి. పిల్లలతో చిన్న చిన్న అట్లాంటివి చేస్తే వాళ్ళు ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, పేరెంట్స్ బాగా దగ్గర అవుతారు. మనం అన్నిటికీ రిజెక్ట్ చేసేస్తే వద్దు అదొద్దు ఇది వద్దు అని చెప్పామనుకోండి, పిల్లలు బాగా లోన్లీగా ఫీల్ అవుతారు. మా మమ్మీ డాడీ ఏమీ నాకు చేయరు, I mean అన్నీ నో నో అంటారు అని చెప్పి వాళ్ళకి ఒక నెగిటివ్ సెన్స్ అనేది వెళ్ళిపోద్ది. చిన్నప్పటి నుంచి ప్రతిదీ మనకి అలా అని చెప్పి వాళ్ళు ఏం అడిగినా మనం చేసేయకూడదు, కొన్నిటికి లిమిట్స్ ఉంటుంది. సో అట్లా నేను ఫాలో అవుతాను. ప్రతీదీ ఇచ్చేయకుండా కొన్ని వాళ్ళకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో నేను పిన్ టు పిన్ నేను చాలా జాగ్రత్త తీసుకుంటానండి పిల్లల విషయంలో అయితే. అందుకే స్కూల్కి వెళ్ళిన మార్నింగ్ ప్రతీదీ నేను చెప్తాను, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏం జరిగింది ఏంటి అని అన్నీ అడుగుతాను. అలా అయితేనే మన చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనం అలా చెప్తేనే పెద్ద అయ్యాక మనకి ఏం చెప్పాలి అన్నీ చెప్తారండి. అప్పుడే మనం వాళ్ళకి అన్ని విషయాలు ప్రొటెక్ట్ చేయగలమని నా ఒపీనియన్. వాళ్ళ డాడీ కూడా అన్నీ ఇంకా ఆడారండి. అక్కడ గ్లాసెస్ అన్నీ ఆ బాల్తో త్రో చేయాలంటే అప్పుడే టెడ్డీ బేర్ ఇస్తానన్నారు. బట్ వాళ్ళు అక్కడ బాల్స్ ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, మనం ఎంత చేసినా అవ్వదు. టికెట్ త్రీ బాల్స్ కంటే హండ్రెడ్ రూపీస్ అంటే ఒక బాల్ ఫార్టీ ఫార్టీ రూపీస్. అప్పటికీ చెప్తున్నా వద్దండి అది పడదని అంటే మా వారు ఇంకా తట్టుకోలేక ఇంక వేశారు, హండ్రెడ్ రూపీస్ హోల్ పడిపోయింది. అక్కడ వాళ్ళ డాడీకి ఎక్కిరిస్తుంది, నేను గిఫ్ట్ తెచ్చాను నువ్వు విన్ అవ్వలేదు అని చెప్పి. ఫన్ అయిపోయింది, ఎంజాయ్ చేసాం. చిన్న చిన్న వాటికి అలాంటి మూమెంట్స్ అనేది చాలా బాగుంటుంది.
ఇంకోటి మీకు ఇక్కడ చెప్పాలండి, ఇలాంటివి మనం ఇంట్లో చేసుకోవడం బెటర్. ఇంట్లో అవ్వకపోయినా ఇలాంటివి మోస్ట్ ఇక్కడ exhibition లో ప్రిఫర్ చేయకూడదు. Because ఆకలి అని చెప్పి న్యూడిల్స్ తిన్నానే కానీ కొంచెం, కానీ ఇక్కడ ఆయిల్ చూసారా, ఎన్నిసార్లు అది ఫ్రై చేసి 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 బ్లాక్ అయిపోయింది. ఇలాంటి రోస్టెడ్ వాటిలు అంటే కొంచెం మనం అవాయిడ్ చేస్తే చాలా మంచిది అనిపించింది. బట్ టేస్ట్ ఇలాంటి వాటిలో కూడా బాగుంటాయి, అందుకే కొంటారు, తింటాం, తప్పదు. ఇవేమీ ఎక్కలేదండి, జస్ట్ చూడడం వరకేని. మా పాప చిన్నదే కాబట్టి ఇంకా తను ఆడాల్సినవన్నీ ఆడింది, మేము మాత్రం చూసుకున్నాం. సో ఇలా జరిగిందంటే exhibition కి వెళ్ళాం, ఇంత బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇలా నేను ఇలాంటి exhibition చూడడం, నేనైతే ఎప్పుడూ చూడలేదు. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.